మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, అన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణ ముసుగులో మన సామాజిక వర్గాన్ని కుట్ర చేసి తొక్కేస్తా ఉన్నాయి మిత్రులారా. ఇకపోతే ఎస్సీ రిజర్వేషన్ పేరులో మనకిచ్చేది peanuts, nothing but spit rice, ఎంగిలి మెతుకులు పడేస్తా ఉన్నారు మిత్రులారా. 100లో నలుగురికే దీనివల్ల బెనిఫిట్ జరుగుతూ ఉంది. కాబట్టి ఈనాటికి 96% of SC population still at the bottom level, కిందే పేదరికంలో ఉండిపోయారు మిత్రులారా. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అపూర్వ సహోదరులు చంద్రబాబు నాయుడు, మన రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 59 ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట. అలాగే మోడీ గారు అయితే దేశం మొత్తం మీద ఉన్నటువంటి ఎస్సీ లిస్టులో 1108 ఎస్సీ కులాలకు 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ 4 సీట్లని సమంగా పంచుతారట మిత్రులారా. ఇదే సబ్ క్లాసిఫికేషన్ అంటే. మనం ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలు డెవలప్ అవడానికి వ్యతిరేకం కాదు మిత్రులారా. కుట్రపూరితంగా దళితుల ఐక్యతను దేశవ్యాప్తంగా దెబ్బతీసే విధంగా మరి ఈ సబ్ క్లాసిఫికేషన్ తీసుకొచ్చారు. కాబట్టి మనమంతా ఐక్యంగా పోరాడి దీన్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మాల సోదరులు, బంధువులు, అలాగే ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించేటటువంటి వర్గాలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. भाई और बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, लड़ना है। அன்பான சகோதரி சகோதரங்களே, அன்பான சகோதரி தமிழ் సహోదరి సహోదరంಗಳೇ, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, എന്റെ പ്രിയപ്പെട്ട మలయాళీ సహోదరంಗಳే, എന്റെ ప్రియ బెంగాలీ బంధురా, ఎന്റെ ఒరియా బంధుగల, మనమంతా కూడా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, మనమంతా కూడా పోరాటం చేయాలి మిత్రులారా. లేకపోతే ఎస్సీ వర్గీకరణ పేరుతో మనల్ని తొక్కేస్తా ఉన్నారు. మోడీజీ सुनिए, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए। मोदी जी, आप कर सकते थे काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है। మిత్రులారా, ఎస్సీ లిస్టులో నిజంగా వాళ్ళ పైకి తీసుకురావాలనుకుంటే ఇంకొక 10% రిజర్వేషన్ పెంచి వాళ్ళకి ఇచ్చేయాలి. లేదా మిగతా కులాలతో, ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలతో, డామినెంట్ కులాలతో పోటీ పడలేకపోతే వారి కోసం స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజీ ప్రకటించాలి. కానీ ఎంగిలి మెతుకులు విసిరి ఇదే మీరు పంచుకు చావండి, కొట్టుకు చావండి అని చెప్పేసి చెప్పడం ఎంతవరకు కరెక్ట్ మిత్రులారా? నేను చెప్పదలుచుకుంది ఒకటే, చంద్రబాబు నాయుడికి, మోడీకి, రేవంత్ రెడ్డికి చెప్పదలుచుకుంది ఒకటే, ఎస్సీ వర్గీకరణ పేరుతో ఎంగిలి మెతుకుల్లో వాటాల కోసం కొట్టుకు చావమంటున్నారు కదా, మీ క్యాబినెట్ పదవుల్లో ఎస్సీ వర్గీకరణ అవసరం లేదా? ఈ దేశంలో భూముల సంపద విషయంలో వర్గీకరణ అవసరం లేదా? అలాగే సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిల విషయంలో వర్గీకరణ అవసరం లేదా? ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే దీని మీద పడతా ఉన్నారు కదా, మీరు చేయొచ్చు, కానీ చేసేదంతా ఇచ్చేదంతా అనేది కూడా ఒక్కసారి ఆలోచించాలి మిత్రులారా. మీరు my dear Dalit brother, don't think that they can't be change. చట్టాలు అయిపోయినాయి కదా, మరి చేసేదేముందని అనుకోకండి మిత్రులారా. Don't think that that is not to be changed.
Is it Gita or Quran or Bible? That is not, that can't be change. ఇదేమన్నా భగవద్గీత, ఖురానా మిత్రులారా చేంజ్ చేయలేకపోవడానికి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చేశారు కాబట్టి అనుకోకండి మిత్రులారా. People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలు తిరగబడితే ఎవరైనా తోక ముడిచి పారిపోవాల్సిందే. మరి వ్యవసాయ చట్టాలు ఏ విధంగా, వ్యవసాయ చట్టాల విషయంలో ఏ విధంగా రైతులు పోరాటం చేశారో మనం కూడా ఆ దిశగా పోరాటం చేద్దాం రండి మిత్రులారా. ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందని అనుకుంటా ఉన్నారు. కాబట్టి ఇక్కడైనా రిజర్వేషన్లో బెనిఫిట్ పొందినటువంటి వ్యక్తులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి శాంతియుతంగా పోరాటం చేయడానికి ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for RACCS and Mala Mahanadu. Thank you.